Chandu R K number one. B J P శ్రేణుల ఆధ్వర్యంలో డోన్లో ఘనంగా బీజేపీ ప్రభుత్వ పదకొండు సంవత్సరాల వికాస్ భారత్ సంకల్ప యాత్ర. బీజేపీ ప్రభుత్వం అధికారం చేపట్టి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జాతీయ స్థాయిలో వికాస్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా డోన్ పట్టణంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాయదుర్గం మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, నంద్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు అభిరుచి మధు పాల్గొన్నారు. బీజేపీ ప్రభుత్వం అధికారం చేపట్టి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డోన్ పట్టణంలోని పాత బస్టాండ్ నుండి రాయల్ భవన్ వరకు ర్యాలీని నిర్వహించి సభను ఏర్పాటు చేశారు. ఈ సభలో నాయకులు మాట్లాడుతూ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశం కోసం రేయి పగలు కష్టపడుతూ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశాలలో మన దేశాన్ని ఐదవ స్థానంలో నిలబెట్టిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకే దక్కుతుందని, ప్రజలకు నిరంతరం సేవ చేస్తూ రైతుల అభ్యున్నతికి కృషి చేస్తూ నేడు మన రాష్ట్రంలో కేంద్రం ద్వారా ప్రజలకు ఎన్నో పథకాలను అందిస్తూ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం జనసేనతో పొత్తు పెట్టుకొని నేడు కూటమి పార్టీగా అవతరించి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందని ప్రధాని నరేంద్ర మోదీ యొక్క గొప్పతనాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు డోన్ ఇన్ఛార్జ్ సందురమణ, హేమ సుందర్ రెడ్డి, డోన్ మండల అధ్యక్షులు రవి, ఆర్మీ రామయ్య, ఇతర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
యుద్ధము ఆగిపోవడానికి కారణమయ్యారు. కానీ వారికి చాలా విలువ ఉంటుంది. కాబట్టి మేమంతా ఆ రోజు ఎమర్జెన్సీలో కూడా ఒక నెల రోజులు అండర్ గ్రౌండ్కి వెళ్ళి పనిచేయడం జరిగింది. అప్పుడు మా యొక్క
వేణుగోపాల్ జిల్లా అధ్యక్షుల ద్వారా, అలాగే లక్ష్మీనారాయణ బెస్త నాయకులు, బెస్త సంఘం నాయకులు లక్ష్మీనారాయణ గారు, ముఖేష్ సింగ్ గారు, ముఖేష్ సింగ్ గారు. ఉంటుంది.
సుసంపన్నమైన మరియు ఆరోగ్యకరమైన భారతదేశాన్ని నిర్మించడానికి సహకారం అందిస్తాను.
ఈరోజు వికసిత్ భారత్ కార్యక్రమాల్లో భాగంగా జిల్లాకు రాయలసీమ జోనల్ బాధ్యతలు చూస్తున్నటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి గారు రావడం, వారు పదకొండు సంవత్సరాల కాలంలో మోదీ గారు చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని గురించి వివరిస్తూ బూత్ స్థాయి వరకు పార్టీని బలిష్ట బలోపేతం చేసేలాగా వారు మార్గనిర్దేశనం చేయడం జరిగింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమిలోని మిత్రపక్షాలతో కలిపి తప్పనిసరిగా పార్టీని బూత్ స్థాయి నుంచి బలోపేతం చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీజేపీ సత్తా చాటి అక్కడి నుంచి కూడా నాయకత్వాన్ని ప్రజాప్రాతినిధ్యం వహించేలాగా బలిష్టం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అంతేకాకుండా డోన్ అసెంబ్లీ పరిధిలో కార్యకర్తలకు ఎటువంటి కొరత లేదు, నాయకత్వానికి కొరత లేదు. వారందరి మధ్యన ఐకమత్యాన్ని తీసుకొని వచ్చి పార్టీ విధానంలో పనిచేసేలాగా చేసి ఇక్కడ కూడా డోన్ను బీజేపీ కంచుకోటలాగా తయారు చేస్తామని తెలియజేస్తాం.
భారత్ మాతాకి జై. ఈరోజు డోన్ పట్టణంలో నరేంద్ర మోదీ గారి పదకొండు సంవత్సరాల వికసిత భారత్ అమృత కాలానికి సంబంధించి డోన్ పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి వికసిత భారత్ సంకల్ప సభకు నేను హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాయలసీమ జోనల్ ఇన్ఛార్జిగా ఇక్కడ మొదట ర్యాలీగా అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉత్సాహంతో ర్యాలీగా రావడం జరిగింది. కార్యక్రమానికి కూడా పెద్ద మొత్తంలో కార్యకర్తలు, ప్రజలు హాజరు కావడం జరిగింది. అందరూ కూడా మోదీ గారి పదకొండు సంవత్సరాల అమృతకాలం గురించి, ఆయన చేసిన సాధన గురించి, రక్షణ రంగంలో, వ్యవసాయ రంగంలో, మహిళా సంక్షేమ రంగంలో, పారిశ్రామిక రంగంలో, ఇలా అనేక రంగాల్లో ఆయన చేసినటువంటి అభివృద్ధిని తెలియచెప్పడం జరిగింది. రాబోయే రోజులలో ప్రపంచానికి ఒక గురువుగా, ప్రపంచానికి మార్గదర్శిగా, ప్రపంచంలోనే ఒక బలమైన ఆర్థిక శక్తిగా ఎదగాలంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వం అత్యంత అవసరం ఈ దేశానికి. కాబట్టి మనమందరం కూడా నేషన్ ఫస్ట్ అని చెప్పి దేశానికి ప్రాముఖ్యతనిస్తూ దేశ సేవగా భావించి మనం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు అధికారం కోసం, పదవుల కోసం, డబ్బుల కోసం వాళ్ళు చేస్తారు. కానీ భారతీయ జనతా పార్టీలో ప్రతి ఒక్కరూ కూడా దేశ సేవగా భావించి దేశ ప్రేమతో దేశానికి సేవ చేసే ఉద్దేశంతో కూడా ఈ పార్టీలో ఉన్నారు. కాబట్టి మోదీ గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీ గుర్తైనటువంటి కమలం గుర్తుని ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. రాబోయే రోజులలో ఈ దేశం మరింత సుభద్రతంగా ముందుకు పోవాలి, భావి తరాలు బాగా ఉండాలి అంటే మనమందరూ తప్పనిసరిగా మోదీ గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీ యొక్క నాయకత్వాన్ని బలపరచాలి అని చెప్పి అందరికీ తెలియజేయడం చెప్పింది. ఆ ఇంత ముందే ఆల్రెడీ ఆ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మరింత పటిష్టంగా ఆ కార్యక్రమాలను చేసి ప్రతి గడపకు, బూత్ స్థాయి వరకు కూడా ఈ కార్యక్రమాలను తీసుకుపోవాలని చెప్పి తెలియజెప్పడం జరిగింది.